అయితే ఈ ప్రపంచంలో కొన్ని వందల వేల కోట్ల మంది జనాలు పుడుతూ ఉంటారు, చస్తూ ఉంటారు. వాళ్ళకందరికీ సరైన మార్గంలో నడిపించాలన్న ఉద్దేశంతో కొంతమంది ఉపాధ్యాయులుగా వచ్చి ఈ సమాజంలో చైతన్యం తీసుకువచ్చి వాళ్ళ వంతు పాత్ర పోషిస్తారు. అంతేకాకుండా కొంతమంది ఉపాధ్యాయులుగా ఉన్నటువంటి వ్యక్తి ఏ నాకెందుకు, నాకు అవసరం ఏముంది, నా భార్య, నా పిల్లలు, నేను, నా కుటుంబం అనుకుని జీవిస్తూ ఉంటారు. కానీ అలాంటి దాంట్లో నేను నా సమాజము, బడుగు బలహీన వర్గాలు, పేద మధ్యతరగతి వాళ్ళ కోసం ఏదో ఒకటి చేయాలని తపనతో ఉపాధ్యాయుడిగా రాణించి ఈ సమాజంలో తన వంతు కీలక పాత్ర పోషించి కొన్ని వందల వేల మంది జీవితాల్లో వెలుగు నింపినటువంటి ఉపాధ్యాయుడు గోరేఖర్ శంకర్ సార్ గారు. అవును, అందుకుగాను ఇప్పుడు మన గోరేఖర్ శంకర్ సార్ గారు తన పదవీ విరమణ తీసుకున్నందుకు గాను వచ్చే దీపావళి పండగ రోజు అతని యొక్క ఇంట్లో సుఖశాంతులతో, అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు వాళ్ళ కుటుంబీకులకు జీవించి ఒక వెలుగు నింపాలన్న ఉద్దేశంతో అతనికి మా BNS TV ద్వారా ఈ శుభాకాంక్షలు తెలియజేస్తూ అదేవిధంగా పదవి విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అయితే గోరేఖర్ శంకర్ సార్ గారు తన పదవీ కాలంలో కొన్ని వందల వేల మందికి ఉ- ఉత్తమ ఉపాధ్యాయులుగా, అంతేకాకుండా ఆఫీసర్లుగా, అంతేకాకుండా రాజకీయ నాయకులుగా తీర్చిదిద్దినటువంటి చరిత్ర ఆయనకు ఉన్నది. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి అడుగుజాడలో నడుస్తూ ఈ సమాజంలో ఉన్నటువంటి మాదిగ సమాజం గురించి కూడా పోరాడి ఈ మాదిగ సమాజానికి తన వంతుగా కృషి చేస్తూ ముందుకు ఎవరికి కష్టం వచ్చినా, ఎవరికి నష్టం వచ్చినా నేను ఉన్నా అంటూ ముందుకొచ్చి వాళ్ళకు భరోసా కల్పించి వాళ్ళ యొక్క జీవితాలు నిం వెలుగు నింపినటువంటి ఉపాధ్యాయుడు గోరేఖర్ శంకర్ సార్ గారు. అంతేకాకుండా తన చుట్టుపక్కల జరిగే అన్యాయాలను, అక్కడ జరిగినటువంటి ఆ, ఎవరైతే కష్టపడుతున్నారో, ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళ కష్టాలను గుర్తించి మాజీ సీఎం కేసీఆర్ గారి దగ్గర స్వయంగా వెళ్ళి సమస్యలు చెప్పి, ఉపాధ్యాయుల బాధలు చెప్పి అక్కడ ఆ పరిష్కారం చేసే విధంగా కృషి చేసినటువంటి నాయకుడు మన గోరేఖర్ శంకర్ సార్ గారు. ఎక్కడున్నా నిండు నూరేళ్లు అష్టాైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ మీ BNS TV మీకు మీ కుటుంబ సభ్యులకు దీపావళి శుభాకాంక్షలు.